హలో అండి, welcome to kitchen అమ్మమ్మస్. నేను ఈ వీడియోలో వంకాయ బజ్జీ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత అందులో పల్లీలు, జీడిపప్పు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి అండ్ అలాగే నువ్వులు ఇవన్నీ వేసుకుని బాగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత వీడియోలో చూపించిన విధంగా వంకాయల్ని ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. బాగా డీప్గా కట్ చేసుకోకండి, జస్ట్ పైన అలా ఓపెన్ చేసేటట్టు ఉంటే సరిపోతుంది. అండ్ వంకాయల్ని ముందుగా కట్ చేసి పెట్టుకోకూడదండి. ఆయిల్ ఇలా బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే వంకాయల్ని కట్ చేసుకోండి. ముందే కట్ చేసి పెట్టుకుంటే వంకాయలు అనేవి చేదొచ్చేస్తాయి. ఇలా నీట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. కలర్ డిఫరెన్స్ అనేది మీకు ఈజీగా తెలిసిపోతుంది. అండ్ వంకాయలు వేగాయా లేదో ఎలా తెలుసుకోవాలంటే దానిపైన వచ్చే బుడగలు తగ్గిపోతాయి, అప్పుడు మనకి తెలుస్తుంది వంకాయలు వేగాయి అనే సంగతి. ఆ తర్వాత 2 లెమన్స్ తీసుకుని అందులో ఒక 1 స్పూన్ కారం అండ్ కొంచెం ఉప్పు వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత శనగపిండి బ్యాటర్ మరీ లూజ్గా కాకుండా అండ్ అలాగే టైట్గా కాకుండా ఇలా నీట్గా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 2 బిగ్ సైజ్ ఆనియన్స్ కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా అందులో కొత్తిమీర, ఉప్పు వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత పెరుగులో కూడా కొంచెం వాటర్ పోసి కొంచెం నీట్గా కలుపుకుని అందులో లైట్గా సాల్ట్ వేసి అది కూడా బాగా బీట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోండి. నేను ఇంకొకటి కూడా చేశాను, మా అమ్మమ్మ చేసింది, అది కూడా ఒకసారి చూడండి. ఇలా ఓపెన్ చేసి ఆ స్టఫ్ని నీట్గా అందులో పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని బాగా హీట్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా వంకాయ బజ్జీల్ని నీట్గా ఆయిల్లో వేసుకోండి. బాగా నీట్గా వేయించుకోండి అండి, రెండు వైపులా కాల్చుకోండి. అండ్ అలాగే ఈ వంకాయ బజ్జీల ముందు మిర్చి బజ్జీలు కూడా పనికిరావండి, అంత బాగుంటుంది దీని టేస్ట్. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంతకీ మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి? ఈ బజ్జీల్లో మీకే బజ్జీ అంటే ఇష్టము? బజ్జీల్లో చాలా రకాలే ఉన్నాయండోయ్. టమాటో బజ్జీ అయితే, స్లైసుల బజ్జీ అయితే ఇంకా బాగుంటుంది. ట్రై చేసేయండి ఒకసారి మీరు కూడా అది.
ఇక్కడ నేను వంకాయల్ని మళ్ళీ డబల్ కోటింగ్ అనేది వేసి వేస్తున్నానండి. అంటే ఇంతకుముందు వేయించిన వంకాయల్ని మళ్ళీ శనగపిండిలో ముంచి మళ్ళీ వేస్తున్నాను. అలా వేస్తే ఇంకొంచెం బజ్జీలు లావుగా వస్తాయి కాబట్టి, అండ్ స్టఫింగ్ కూడా నీట్గా పడుతుందని. ఇప్పుడు ఇలా వేయించిన వంకాయ బజ్జీల్ని నీట్గా ఇలా కట్ చేసుకుని అందులో ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ కొత్తిమీరది, ఆ స్టఫింగ్ అనేది ఇందులో పెట్టుకోండి. నీట్గా అందులో ఎక్కువ ఎక్కువే పెట్టుకోండి, నీట్గా చిదిరిపోదు, నీట్గానే కనిపిస్తుంది. స్టఫింగ్ పెట్టుకున్న తర్వాత ఇందులో లెమన్ జ్యూస్ అనేది దానిపైన వేయండి. ఇప్పుడు పెరుగు కూడా వేయండి దాని మీద. అన్నిట్లో అలానే చేసుకుని పక్కన పెట్టేసుకోండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. పక్క.